Welcome to my channel Teju vlogs.
ఇది మొత్తం జస్ట్ ఫర్ ఫన్, అంటే ఇదేం జరిగింది కాదండి, నేను ఊహించుకొని అయితే చెప్పినాను అనమాట. సో మీరు ఎవరైనా ప్రయత్నించారు, మీరే కదా, నేను ప్రయత్నిస్తే కూడా మా అమ్మగారి ఇంట్లో ఉంటారు. సో మీరు కూడా ప్రయత్నించుకోండి, అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతాం, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో మరి ఈరోజు వీడియో ఏంటంటే జస్ట్ ఫర్ ఫన్, ఓన్లీ ఇది ఫన్, అంటే మీరు నవ్వుకోవడానికి మాత్రమే ఈ వీడియో అనేది చేస్తున్నాను, ఓకే? సో జస్ట్ ఇది నేను ఫన్ కోసం చేస్తున్నాను. మీలో ఎవరు కూడా ఇలా ప్రయత్నించకండి, ఎందుకంటే ప్రయత్నించారంటే దాని పరిణామం ఎలాగుంటుందంటే లైఫ్ టైం వెళ్ళి అమ్మగారి ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది, ఓకేనా? సో ఈ వీడియో అయితే మంత్ ఎండ్ కాబట్టి డబ్బులు ఉండవు కాబట్టి దాని పరంగా వీడియో అనేది చేస్తున్నా, కామెడీ, ఓకే? సో ఇప్పుడు చలికాలం కాబట్టి సో చలేస్తుంది. సో దాని నుంచి నేనేం చేసిన, మా ఆయన దగ్గరికి వెళ్ళి ఏవండి ఏవండి చలికాలం స్టార్ట్ అయినది కదా, సో నాకైతే ఒక స్వెటర్ అయితే కొనియండి అని అడిగిన. దానికి ఆయన ఏం చెప్పుంటో తెలుసా? అవునమ్మా చలి స్టార్ట్ చలికాలం స్టార్ట్ అయింది, అందుకే నువ్వు బయట ఎక్కడ వెళ్ళట్లేదు కదా, నీకెందుకు స్వెటరు అనేసి ఒక బెడ్షీట్ తెచ్చి నా మకాన్ని వేసినాడు. సో ఇదైతే కప్పుకో చాలా ఎచ్చగుంటుంది అని చెప్పినాడు. నాకైతే కాలింది, మళ్ళా గమ్మునున్న టైం వస్తుంది గందుకే సైలెంట్గా ఉన్నా. రెండు రోజులు అయిన తర్వాత మళ్ళీ మా ఆయన వచ్చిండు. మా ఆయన వచ్చి చలి ఎక్కువ, నేను బండిలో ఆఫీస్కి వెళ్ళలేకపోతున్నానమ్మా, గందుకే నేను ఒక జర్కిన్ అంట, స్వెటర్ కూడా జర్కిన్ తీసుకుంటాను, ఎచ్చగుంటుంది అన్నాడు. గందుకే నేను ఎట్లాంటిది ముందుగా ప్లాన్ చేసినా కదా, నాకు బెడ్షీట్ ఇచ్చిండు కదా, గందుకే ఆయనకి నేనేం చెప్పినా గోంచీలా గోంచీలు తెచ్చిచ్చిన, అంటే ఫస్ట్ కుట్టు పెట్టున్నారు రెడీగా, కుట్టు పెట్టి తెచ్చిచ్చిన. చూసి మా ఆయన షాక్ అయ్యిండు,
తోలు తీరింది ఎదవకి.
ఇదేంది గోంచీలతో ఇది కుట్టినావా అని. గంతే, నాకు ఇదన్నీ వద్దు, నేను దారిలో పోతా పోతా ఒకటి తీసుకొని పోతానే. ఏందే నాకు స్వెటర్ కావాలంటే ఏమంటివే, బెడ్షీట్ తీసుకొని కప్పుకో అంటివి కదా, గట్లనే ఇప్పుడు నీకు కూడా ఇంతే, ఇది తీసుకొని వేసుకొని పో అని చెప్పిన. గంతే, ఏం మాట్లాడకుండా ఎత్తుకొని జర సైలెంట్గా పోయినాడు. ఎందుకు చెప్పండి, ఇప్పుడు ఆయన తీసుకోవాలంటే మళ్ళీ నాకు తీసేయాలి కదా, అందుకే. ఎట్లుంది నా ప్లాన్ అమ్మా? సో నేనైతే షాపింగ్ వెళ్ళాలనేసి అనుకున్నా. సో షాపింగ్ పోయేసి మంచిగా డ్రెస్సులు తెచ్చుకోవాలనుకున్నా. సో మా ఆయనకైతే అడిగిన, ఏమంటే ఏమండి షాపింగ్ వెళ్ళాలనుకుంటున్నా, మంచిగా డ్రెస్సులు తీసుకోవాలనుకున్నా, కాస్త డబ్బులు ఇస్తారా అని. ఊరుకుంటే మంత్ ఎండ్ ఉంది, నీకు డబ్బులు కావాలా? డబ్బులు ఎందుకు, బట్టలు కావాలా, ఎందుకు పో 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 అని చెప్పినాడు. సర్రని అనిపించింది నాకు, అలాగే కొట్టేద్దాం అనిపించింది. వద్దులే ఎందుకని గమ్మున అయిపోయినా. గట్లా మనసులో పెట్టుకున్నా. ఎట్లా మనసులో పెట్టుకున్నా, నేను వదులుతా రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ మా ఆయన వచ్చి మా ఆయన వచ్చి నాకు తెలియకుండా ఫ్రెండ్స్ తోటి రిసార్ట్కి ప్లాన్ చేసిండు. ఆ విషయం నాకు ఎరికే తెలుసుకున్నా గట్లను గట్లను. వచ్చిండు, గమ్మునుండు, నేను గమ్మునుండా. రిసార్ట్కి ఇంకా రేపు వెళ్తామనంగా గీ నైట్ ఫ్రెండ్ ఫోన్ వచ్చింది. మా ఆయనేమో బయటికి వెళ్ళిండు. సో నేనేం చేసినా ఏం చేసినా చెప్పండి, ఫోన్ అటెండ్ చేసి మా ఆయన గొంతు నా గొంతు ఇద్దరితో మాట్లాడినా. ఏమని మాట్లాడినా, ఫస్ట్ హలో చెప్పండి అన్న అలాగే ఇలాగని మాట్లాడి, ఏమండి మీ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తున్నారండి అన్నోళ్ళు మాట్లాడతారంట అని చెప్పిన. మళ్ళీ కొంచెం దూరం పోయి నా వాయిస్ ఇచ్చి, వాళ్ళకి ఏం పని పాట ఉండదు, నేను లేదని చెప్పు గట్లా గిట్లా అనేసి ఏదేదో ఇచ్చిన.
బాగా వేసేసింది.
అది వాళ్ళ చెవులో అయితే పడిందనమాట. గంతే, వీడు ఇన్ని మాటలు మాట్లాడతాడా అని చెప్పి గరేజ్ ప్లాన్ మా ఆయనది క్యాన్సిల్ చేసిండు. వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నారు. కానీ ఇదంతా వాళ్ళ నెంబర్ డిలీట్ చేసి నేనైతే గమ్మునున్న, మా ఆయనకి తెలియదు కదా, చెప్పకూడదు కదా, సైలెంట్గా ఉండిపోయినా అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే అయితే వచ్చేసింది అనమాట. ఏంది ఇంకా ఫోన్ రాలేదు ఫోన్. మా ఆయన కాసు కూర్చున్నాడు కాసు కూర్చున్నాడు. అబ్బాబ్బా ఎక్కడ ఫోన్ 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 అనుకొని ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది పోతాం పోతాం అనేసి ఫోనే రాలేదు. మళ్ళీ మా ఆయన టైం అవుతుంది కదా ఎట్లా అనేసి టిప్పు టప్పును రెడీ అయిపోయినాడు తెలుసా, బ్యాగ్ అన్నీ పెట్టి అన్నీ చెప్పి. నాకు అసలు ఇంకా ఏం చెప్పనేలే. సరే నేను గమ్మనే ఉన్నా, నాకేం తెలుసు అని ఫోన్ చేసి మళ్ళీ ఫోన్ రాలేదు అనేసి మా ఆయన లేచి మంచిగా వేసి ఫోన్ చేసుకుని, హలో ఏంట్రా ఎక్కడున్నారా అని మాట్లాడాడు. చెయ్యి ఫోన్ పెట్టబే అన్నారు. అంతే, తిక్క కుదిరింది మా ఆయనకి. ఇప్పుడు కూడా ఏం అర్థం కాలే. అప్పుడు పోయి నేను రివీల్ చేసిన, నువ్వు నాకు గిట్ల చేసినావు కదా నేను అందుకే నేను గట్ల చేసిన అని చెప్పిన గంతే. ఆయన ఏమది ఫుల్ టెన్షన్ అయిపోయి బండికే తీసుకొని బయట వెళ్ళిపోయా. కానీ చూస్తే బండికి కాదు తీసుకుపోయింది, ఇంటికే ఎత్తుకుపోయినాడు. రోజు చాలా దినాలు అయిందా అని మా ఆయనకైతే, ఏమండి ఏమండి బర్గర్ తిని చాలా దినాలైంది, ఒక బర్గర్ తీసేయండి అన్న. బర్గరే కదా గేముంది ఒకటి తీసుకొని రా రావే అమ్మా. పోయినాడు మంచిగా బిగమెత్తుకొని బండి పోయి బా మా ఆయన తెచ్చిస్తుండు బాగా తిందామనుకున్నా. చూస్తే బ్రెడ్ ముక్క బన్ను బన్ను
ఏ మొక్క తల్లా?
బన్ను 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 తెచ్చిచ్చి ఇది బర్గర్ అనుకుని తినిమా అని చెప్పినాడు. కళ్ళు మూసుకొని కాఫీ పెట్టుకొని బ్రెడ్తో తినేసా. టైం వస్తుంది ఎక్కడ పోతుంది దొరుకుతా అని గమ్మునున్నాం. నెక్స్ట్ డేనే మా ఆయన వచ్చి ఏం చేస్తున్నావు అమ్ము, చికెన్ తెస్తా మంచిగా బిర్యానీ వండు అని చెప్పుండు. బిర్యానీ వండు అన్నాడు. అంటే బర్గర్ తెమ్మంటే నాకు బన్ను ముక్కతో సరిపెట్టాడు కదా, నీకు బిర్యానీ నేను చూపిస్తాగా నేను చూపిస్తాగా అని కొత్తగా మంచి వెరైటీ బిర్యానీ చేసిన. ఏం బిర్యానీ అని తెలిసినా, రైస్ చేసిన, సంగటి చేసిన, చట్నీ చేసిన, అంతే. మంచిగా వేసుకొని పోయి అన్నం పెట్టిన, ముద్ద పెట్టిన, చట్నీ ముందర పెట్టి తినండి మంచి చికెన్ బిర్యానీ అని చెప్పిన. గీడాడుందే చికెన్ బిర్యానీ అండు. రైస్ పెట్టిన, చి సంగటిని చిన్న చిన్న ఉండలు చేసి దాంట్లో వేసేసి ఇది బిర్యానీ ఇది పీస్ అని చెప్పి అది చట్నీ వేసుకొని తినండి అని చెప్పిన. మా ఆయన అయితే కంతే షాక్లో అట్టే ఉండిపోయిండు. అట్టుంటుంది నాతోటి, సరేనా? సో ఈ పొద్దు ఏమైందంటే మా ఆయన వచ్చి, మా ఆయన్ని నేను పోయి అడిగిన, ఏవండి ఏవండి పాలు ఖాళీ అయిపోయిందండి, ఒక ప్యా పాల ప్యాకెట్ తెండి అని చెప్పిన. అంతే, పాల ప్యాకెట్ మంతెండ్ మంతెండ్ లేవు లేవు పోయేసి అదేమది డికాషన్ పెట్టుకో, అంటే నీళ్ళు వేసి చక్కెర వేసి టీ పొడి వేసుకొని పెట్టుకొని తాగమ్మా అన్నాడు. ఇప్పుడు చూడు ఇదే మంతెండు మెంతెండు అనేసి పిచ్చెక్కిపోయా. గందుకే సరే మంచిగా ఏదైనా ఆలోచించాలని గమ్మునున్నా. మళ్ళీ మా ఆయన కొంతసేపటికి వచ్చి కాస్త జ్యూస్ చేసి మా ఎండలో పోయేసి వచ్చి కొంచెం వేడిగుంది చల్లగా జ్యూస్ తాగుతా ఉండు. అప్పుడు నేనేం చేస్తా, జ్యూస్ ఇస్తా అంట. అమ్మ పోయేసి ఇది ఉంది కదా, ఇచ్చిన ఇచ్చిన జ్యూస్ ఇచ్చిన, ఎలాంటి జ్యూస్ తెలుసా, కషాయం, అది జ్యూసే కదా మరి. మంచిగా తీసుకొని పోయి చేసుకొని పోయిస్తే బా పెద్ద గ్లాసులో తెచ్చిందప్ప, మంచి భార్య అని చెప్పిండు. తీరా చూసి నోట్లో తాగినాడో లేదో పక్కను నోరు తెరుచుకున్నాడు. గట్లుంటుంది నాతోటి మళ్ళా. గంతే. ఆ దినం దు ఆ దినం నుండి గీ దినం వరకు మా ఆయన మంతేం డబ్బులు లేవు అని అయితే చెప్పేలే. ఎందుకు చెప్పినాడు గంతే సంగతి అయిపాయ, ఏమి అయిపాయ. గట్లుంటుంది మరి నాతోటి. ఊరుకుంటానా అమ్మా, మంతేండంట మంతేండు, ఎప్పుడు చూడు ఇదే. ఏమన్నా అడుగు, ఏమండి అది అడుగు, ఇది గిట్లా మంతెండు. ఇంకో మా ఇంకో తూరి మా ఆయన మంతెండు అని చెప్పనే చెప్పరు. ఇప్పుడు సంధి ఏం కావాలనో ఏం అడిగినానో తెచ్చి పెట్టేస్తుండ్రు. మీకు ఎరికినా? సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒకే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.